హలో ఫ్రెండ్స్ నమస్కారం వెల్కమ్ టు కబీష స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ లర్న్ స్పోకెన్ ఇంగ్లీష్ విత్ గ్రామర్ ఈరోజు మనం సబ్జెక్ట్ అండ్ ప్రెడికేట్ గురించి తెలుసుకుందాం స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలన్నా లేదా ఇంగ్లీష్ నేర్చుకోవాలన్నా ముందుగా ప్రతి వాక్యంలో ఉండే సబ్జెక్ట్ మరియు ప్రెడికేట్ ని గుర్తించడం చాలా అవసరం అసలు సబ్జెక్ట్ అంటే ఏమిటి వాట్ ఈస్ అ సబ్జెక్ట్ వాట్ ఆర్ హూ ద సెంటెన్స్ ఈ స్టేటింగ్ అబౌట్ ఈస్ కాల్డ్ సబ్జెక్ట్ ఆర్ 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 ద ద ద ద ద సబ్జెక్ట్ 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 వన్ ఆన్సర్ టు కెన్ బి నౌన్ వాక్యం దేని గురించి లేదా ఎవరి గురించి చెబుతుందో దానిని సబ్జెక్ట్ అంటారు లేదా పనిని చేసేది సబ్జెక్ట్ లేదా ఎవరు లేదా ఏమిటి అనే ప్రశ్నకు సమాధానమే సబ్జెక్ట్ సబ్జెక్ట్ అనేది నామవాచకం లేదా సర్వనామం లేదా ఏకవచనం లేదా బహువచనం లేదా నామవాచక పద సమూహం కావచ్చు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ ఈజ్ ఆన్ ద బ్యాంక్స్ ఆఫ్ ద కృష్ణ విజయవాడ కృష్ణానది ఒడ్డున ఉంది ఈ వాక్యం విజయవాడ గురించి చెబుతుంది కాబట్టి విజయవాడ అనేది సబ్జెక్ట్ మై మాదర్ ఈజ్ కుకింగ్ ఫస్ మా అమ్మ మా కోసం వంట చేస్తుంది వంట చేస్తున్నది అంటే పనిని చేస్తున్నది ఎవరు అంటే మదర్ కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ మాదర్ ద పోలీస్ మ్యాన్ అరెస్టెడ్ దీఫ్ పోలీస్ దొంగను పట్టుకున్నాడు హూ అరెస్టెడ్ దీఫ్ అనే ప్రశ్నకు సమాధానం ద పోలీస్ మ్యాన్ ఇక్కడ సబ్జెక్ట్ వాట్ ఈస్ అ నావ్ పీపుల్ అనిమల్స్ బర్డ్స్ థింగ్స్ వ్యక్తుల జంతువుల పక్షుల వస్తువుల ప్రదేశాల పేర్లను తెలిపేది నామవాచకం పీపుల్ నేమ్స్ రాహుల్ అయాన్ రమేష్ శ్రీదేవి మాధురి ఎట్సెట్రా అనిమల్ నేమ్స్ టైగర్ లయన్ జాకాల్ ఎలిఫెంట్ ఎట్సెట్రా బర్డ్స్ నేమ్స్ పికాక్ ఈగల్ Crow, duck, etc. Things means watch, plate, scissors, table, umbrella, etc. Places means bus stop, market, temple, railway station, school, etc. What is a pronoun? A pronoun is used instead of a noun without repeating the same name. Means noun. Over and over. పేరు అంటే నౌన్ పదే పదే పునరావృతం చేయకుండా నామవాచకానికి బదులుగా సర్వనామం అంటే ప్రొనౌన్ ఉపయోగించబడుతుంది ఫర్ ఎగ్జాంపుల్ ఐ వి యు హీ షీ ఇట్ మీ దెమ్ హిమ్ ఎట్సెట్రా ఆర్ ప్రొనౌన్స్ షార్మిలా వర్కింగ్ యా ఇన్ గ్రీన్ వ్యాలీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ షర్మిలా రాహుల్ తల్లి మరియు ఆమె గ్రీన్ వ్యాలీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తోంది ఇక్కడ షర్మిలా అనే నౌన్ మళ్ళీ ఉపయోగించకుండా షీ అనే ప్రొనౌన్ ఉపయోగించడం మీరు గమనించవచ్చు వాట్ ఈస్ అనౌన్ ఫ్రేజ్ అనౌన్ ఫ్రేజ్ ఈజ్ అడ్ ఆర్ గ్రూప్ ఆఫ్ వర్డ్స్ దట్ యాక్ట్స్ యాజ్ ద సబ్జెక్ట్ ఆర్ ఆబ్జెక్ట్ ఆఫ్ ఎ సెంటెన్స్ అనాౌన్ ఫ్రేజ్ ఇస్ నాట్ అ కంప్లీట్ సెంటెన్స్ బికాస్ ఈ డజంట్ హ్యావ్ వర్బ్ నౌన్ ఫ్రేజ్ అనేది ఒక వాక్యంలో సబ్జెక్ట్ లేదా ఆబ్జెక్ట్గా పనిచేసే పదం లేదా పదాల సమూహం నాన్ ఫ్రేజ్ అనేది పూర్తి వాక్యం కాదు ఎందుకంటే దీనికి క్రియ అంటే వెర్బ్ ఉండదు ఫర్ ఎగ్జాంపుల్ ద న్యూ పింక్ బైక్ ఈజ్ మై ఆ కొత్త పింక్ బైక్ నాది ఇక్కడ నాన్ ఫ్రేజ్ ద న్యూ పింక్ బైక్ ద క్లియర్ నైట్ ఈజ్ పర్ఫెక్ట్ ఫర్ సీయింగ్ స్టార్స్ స్పష్టమైన రాత్రి నక్షత్రాలను చూడటానికి సరైనది క్లియర్ నైట్ అనేది నాన్ ఫ్రేజ్ ద కార్డ్లీ బే బిలాంగ్స్ టు మై సిస్టర్ ముద్దుగా ఉండే టేడీబే నా సోదరికి చెందినది ఇక్కడ ద టేడీ బే అనేది నాన్ ఫ్రేజ్ సింగ్లో అండ్ క్లూరల్ సబ్జెక్ట్స్ గురించి తెలుసుకున్నాం వాట్ ఈస్ ఎ సింగిల్ సబ్జెక్ట్ అ సింగిల్ సబ్జెక్ట్ ఈస్ నౌన్ అప్ట్ర నౌన్ దట్ రెఫర్స్ టు వన్ పర్సన్ ప్లేస్ థింగ్ ఐడియా అనేది ఒక వ్యక్తి ప్రదేశం వస్తువు లేదా ఆలోచనను సూచించే నామవచకం లేదా సర్వనామం ఫర్ ఎగ్జాంపుల్ హీ ఇట్ ఐ యు రామ్ ద కుక్క పిల్లిని వెంబడిస్తుంది హీ టాక్స్ టు ద గర్ల్ తను అమ్మాయితో మాట్లాడతాడు ద బేబీ డ్రింక్స్ మిల్క్ శిశువు పాలు తాగుతుంది ద శారీ ఈస్ రెడ్ ఇన్ కలర్ చీర ఎరుపు రంగులో ఉంది ఐ టాక్ టు ద గర్ల్ నేను ఆ అమ్మాయితో మాట్లాడతాను మమ్ ఆ డాడ్ కుక్స్ డిన్నర్ అట్ నైట్ అమ్మ లేదా నాన్న రాత్రి డిన్నర్ వండుతారు వాట్ ఈస్ అప్లోరల్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ రెఫర్స్ టు మోర్ దెన్ వన్ పర్సన్ ప్లేస్ థింగ్ ఆర్ ఐడియా ప్లోరల్ సబ్జెక్ట్ ఒకటి కంటే ఎక్కువ మంది వ్యక్తులు ప్రదేశం విషయం లేదా ఆలోచనను సూచిస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ వి యు దే బాయ్స్ గర్ల్స్ చిల్డ్రన్ ఎట్సెట్రా ద ద ద డాగ్స్ ఆర్ క్యాట్స్ కుక్కలు పిల్లులను వెంబడిస్తున్నాయి వి టాక్ టు గర్ల్ మేము అమ్మాయితో మాట్లాడతాం అట్ ఎవ్రీ పార్టీ వారు ప్రతి పార్టీలో చేస్తారు రాహుల్ అండ్ అయాన్ ప్లే క్రికెట్ ఇన్ ద పార్క్ రాహుల్ మరియు అయాన్ పార్కులో క్రికెట్ ఆడతారు టైప్స్ ఆఫ్ సబ్జెక్ట్స్ దేర్ ఆర్ త్రీ టైప్స్ ఆఫ్ సబ్జెక్ట్స్ దే ఆర్ సింపుల్ సబ్జెక్ట్ కంప్లీట్ సబ్జెక్ట్ కాంపౌండ్ సబ్జెక్ట్ సింపుల్ సబ్జెక్ట్ అంటే సింపుల్ సబ్జెక్ట్ ఈస్ అయిన్ వర్డ్ విత్ నో అడిషనల్ ఇన్ఫర్మేషన్ సింపుల్ సబ్జెక్ట్ అనేది అదనపు సమాచారం లేని ప్రధాన పదం ఫర్ ఎగ్జాంపుల్ రమ్యా ఈజ్ గోయింగ్ టు స్కూల్ పాఠశాలకు వెళుతోంది ఇండియా వాజ్ అండ్ బ్రిటిష్ రూల్ భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉండేది షీ షీఈ్ అపాయస్ వమన్ ఆమె భక్తి కలది కంప్లీట్ సబ్జెక్ట్ అంటే అ కంప్లీట్ సబ్జెక్ట్ కంటెన్స్ అ సింపుల్ సబ్జెక్ట్ అండ్ ఎనీ మాడిఫైయర్స్ కంప్లీట్ సబ్జెక్ట్ అనేది సింపుల్ ను మరియు మాడిఫైయర్లను కలిగి ఉంటుంది వాట్ ఆర్ ద మాడిఫైయర్స్ మాడిఫైయర్స్ ఆర్ వర్డ్స్ దట్ యాడ్ ఇన్ఫర్మేషన్ ఆర్ డిస్క్రిప్షన్ టు అనదర్ వర్డ్ మాడిఫైయర్స్ అనేవి మరొక పదానికి జోడించే సమాచార లేదా వివరణ పదాలు ఫర్ ఎగ్జాంపుల్ మై బెస్ట్ ఫ్రెండ్ సరిత హాస్ టూ చిల్డ్రన్ ఇక్కడ మై బెస్ట్ ఫ్రెండ్ సరిత అనేది మాడిఫై నా బెస్ట్ ఫ్రెండ్ సరితకు ఇద్దరు పిల్లలు ద ఫ్లవర్ ఇన్ అవర్ గార్డెన్ ఇస్ బ్యూటిఫుల్ మా తోటలోని పువ్వు చాలా అందంగా ఉంది ద మ్యాన్ ఇన్ ద బ్లూ కోట్ టీచర్స్ ఇంగ్లీష్ హియర్ నీలం రంగు కోటు ధరించిన వ్యక్తి ఇక్కడ ఇంగ్లీష్ బోధిస్తాడు కాంపౌండ్ సబ్జెక్ట్ అంటే అ కాంపౌండ్ సబ్జెక్ట్ కన్సిస్ ఆఫ్ దాయిన్ బంజంక్షన్ కాంపౌండ్ సబ్జెక్ట్ అనేది ఒకటి కంటే ఎక్కువ సబ్జెక్ట్స్ ను కలిగి కంజంక్షన్ ద్వారా కలపబడి ఉంటుంది వాట్ ఈస్ అంజంక్షన్ కంజంక్షన్ ఇస్ వర్డ్ యూజ్ టు జాయిన్ వర్డ్స్ ఆ సెంటెన్సెస్ కాంజంక్షన్ అనేది వాక్యాలను కలపడానికి ఉపయోగించే పదం ఫర్ ఎగ్జాంపుల్ సో చెడిపోయింది కాబట్టి మేము ట్యాక్సీ తీసుకున్నాము రాహుల్ అయాన్ అండ్ రియాన్ ఆర్ ఆల్ ఆన్ వెకేషన్ ఇన్ హైదరాబాద్ రాహుల్ అయాన్ మరియు రియాన్ అందరు సెలవుల్లో హైదరాబాద్ లో ఉన్నారు బేక్స్ ఆర్ ఫ్రైడ్ ఫుడ్స్ ఆర్ నాట్ గుడ్ ఫర్ హెల్త్ కాల్చిన వస్తువు లేదా వేయించిన ఆహారాలు ఆరోగ్యానికి మంచిది కాదు మోస్ట్ కామన్లీ యూజ్డ్ కన్యక్షన్ అండ్ మరియు బట్ కానీ లేదా సో కాబట్టి బికాస్ ఎందుకంటే హవ్ ఎవర్ ఎట్లయినను ఆఫ్టర్ తర్వాత సిన్స్ నుండి డూరింగ్ సమయంలో అప్పుడు దాన్ కంటే తప్ప దట్ అని వైల్ ఉండగా ఏదైనా ఒక పని చేస్తూ ఉండగా అని అర్థం వీటిని కామన్గా యూజ్ చేస్తుంటారు కంజక్షన్లు వాట్ ఈస్ అ ప్రెడికేట్ ప్రెడికేట్ ఈస్ ఎ పార్ట్ ఆఫ్ సెంటెన్స్ దట్ టెల్స్ అబౌట్ ద సబ్జెక్ట్ ఇట్ డెఫినెట్లీ అ వర్బ్ ఆర్ మే ఆర్ మే నాట్ హ్యావ్ అన్ ఆబ్జెక్ట్ రెడికేట్ అనేది వాక్యంలో సబ్జెక్ట్ గురించి చెప్పే ఒక భాగం ఇది ఖచ్చితంగా క్రియను కలిగి ఉంటుంది మరియు ఆబ్జెక్ట్ అంటే కర్మని కలిగి ఉండవచ్చు లేదా ఉండకపోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ హీ లాఫ్డ్ అతను నవ్వాడు మాధవి క్రైడ్ మాధవి ఏడ్చింది అ టీచర్ ఆమె ఉపాధ్యాయురాలు ద కంప్యూటర్ ఈస్ నాట్ వర్కింగ్ ప్రాపర్లీ Computer, Ledu. Types of Predicates. There are three types of Predicates. The first one is simple predicate. Second one is complete predicate. Third one is compound predicate. Simple predicate Anaga. A verb or verb phrase without any modifiers or objects is called a simple predicate. ఎటువంటి మాడిఫైయర్స్ లేదా ఆబ్జెక్ట్స్ అంటే కర్మలు లేని వెర్బ్ లేదా వెర్బ్ ఫ్రేజ్ ను సింపుల్ ప్రెడికేట్ అంటారు ఫర్ ఎగ్జాంపుల్ హీ క్రైడ్ అతను ఏర్చాడు క్రైడ్ అనేది సింపుల్ ప్రెడికేట్ ది బాయ్స్ లాఫ్ట్ అనేది ఇక్కడ లాఫ్ట్ అనేది సింపుల్ ప్రెడికేట్ ద చిల్డ్రన్ ఆర్ టైర్డ్ ఆర్ టైర్డ్ అనేది సింపుల్ ప్రెడికేట్ పిల్లలు అలసిపోయారు పెన్స్ రైట్ పెన్నులు ఉపాధ్యాయులు బోధిస్తారు కంప్లీట్ ప్రెడికేట్ అంటే వెర్బ్ విత్ ఎనీ మాడిఫైయర్స్ ఆర్ ఆబ్జెక్ట్ ఈర్ కంప్లీట్ ప్రెడికేట్ ఏదైనా మాడిఫైయర్లు లేదా ఆబ్జెక్ట్లతో కూడిన వెర్బ్ లేదా వెర్బ్ ఫ్రేజ్ ను కంప్లీట్ ప్రెడికేట్ అంటారు ఫర్ ఎగ్జాంపుల్ హీ హీఈస్ వాచింగ్ ద టీవీ అట్ హోమ్ అతను ఇంట్లో టీవీ చూస్తున్నాడు షీ కుడ్ బి ద ప్రైమ్ మినిస్టర్ ఆమె ప్రధాన మంత్రి కావచ్చు ద ట్రైన్ విల్ బి హియర్ ఇన్ ఫైవ్ మినిట్స్ రైలు ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉంటుంది ఐ గెట్ అప్ అట్ సిక్స్ ఏఎం నేను రోజు ఆరింటికి నిద్రలేస్తాను మై ఫాదర్ స్టార్ట్స్ ఫర్ ఆఫీస్ అట్ నైన్ ఏఎం మా నాన్నగారు ఉదయం తొమ్మిదికి ఆఫీస్ కు బయలుదేరుతారు ఇక్కడ బ్లూ కలర్ లో ఉన్నవి కంప్లీట్ ప్రెడికేట్ కాంపౌండ్ ప్రెడికేట్ అంటే కాంపౌండ్ కన్సిస్ట్ ఆఫ్ మోర్ దెన్ వన్ వెబ్ ఆర్ వెబ్ ఫ్రేజ్ అ బైంక్షన్ ఇట్ మే ఆల్సో కంటైన్ మాడిఫైర్స్ ఆర్ a compound predicate consists of two or more predicates joined by a conjunction కాంపౌండ్ ప్రెడికేట్ అనేది ఒకటి కంటే ఎక్కువ క్రియలు లేదా క్రియా పద బంధాలు కలిగిన కలిగి కాంపౌండ్ ప్రెడికేట్ అనేది ఒకటి కంటే ఎక్కువ క్రియలు లేదా క్రియా పద బంధాలు కలిగి కన్జంక్షన్ ద్వారా కలపబడి ఉంటుంది ఇందులో మాడిఫయర్స్ కూడా ఉండవచ్చు లేదా కాంపౌండ్ ప్రెడికేట్ అనేది రెండు లేదా అంతకంటే ఎక్కువ ప్రెడికేట్లను కలిగి తో కలపబడి ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ ద క్యాట్ ద మౌస్ అండ్ పిల్లి ఎలుకను వెంబడించి పట్టుకుంది హి కేమ్ అండ్ లెఫ్ట్ అతను వచ్చి వెళ్ళిపోయాడు ద చిల్డ్రన్ క్లైంబడ్ దేర్ పిల్లలు మొదటి అంతస్తు ఎక్కి అక్కడ ఆడుకున్నారు అండ్ టోల్ హిమ్ వై కుడెంట్ కమ్ మేము ఎందుకు రాలేకపోయామో అతనికి ఫోన్ చేసి చెప్పాము ద చిల్డ్రన్ లవ్ రెయిన్బోస్ అండ్ రెయిన్ షవర్స్ పిల్లలు ఇంద్రధనస్సులను వర్షపు జల్లులను ఇష్టపడతారు వాట్ ఈస్ అవార్డ్ అ వాట్ ఈస్ అన్ యాక్షన్ వర్డ్ ఇన్ అంటెన్స్ అండ్ డిస్క్రైబ్ డూయింగ్ క్రియ అంటే వెర్బ్ అనేది ఒక వాక్యంలో పనిని తెలిపే పదం అంటే చర్యను తెలిపే పదం మరియు సబ్జెక్ట్ అంటే కర్త ఏమి చేస్తుందో వివరిస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ హీ ప్లేస్ క్రికెట్ అండ్ హాకీ అతడు క్రికెట్ హాకీ ఆడతాడు టీచర్ క్లాస్ ఉపాధ్యాయురాలు క్లాస్ లో ఉంది వాచింగ్ దీం అతను ఇంట్లో టీవీ చూస్తున్నాడు వాట్ ఈస్ అబ్ేజ్ ఈజ్ గ్రూప్ ఆఫ్ వర్డ్స్ దట్ ఇన్లూడ్స్ మెయిన్ వర్బ్ ప్లస్ ఆల్ దెని హెల్పింగ్ వర్బ్స్ క్రియా పదబంధం బంధం అంటే ఫ్రేజ్ అనేది ప్రధాన క్రియతో పాటు అన్ని సహాయక క్రియలను కలిగి ఉండే పదాల సమూహం ఫర్ ఎగ్జాంపుల్ ఐ యామ్ టేకింగ్ కాఫీ నేను కాఫీ తీసుకుంటున్నాను షీఈ్ గోయింగ్ టు కాలేజ్ ఆమె కళాశాలకు వెళుతుంది మై ఫాదర్ హ్యాస్ అవుట్ మా నాన్నగారు బయటకు వెళ్ళారు కిరణ్ విల్ రిటర్న్ సూన్ కిరణ్ త్వరలోనే తిరిగి వస్తాడు ఐ కెన్ స్పీక్ ఇంగ్లీష్ వెల్ నేను ఇంగ్లీష్ బాగా మాట్లాడగలను ఐ థాట్ హీ వుడ్ హెల్ప్ మీ నాకు వారు సహాయం చేస్తాడు అనుకున్నా ఇట్ వాస్ రెయింగ్ ద హోల్ ఆఫ్ ఎస్ట్ డే నిన్నంత వర్షం కురుస్తూనే ఉంది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో